నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈ రోజు నుంచి కూడా నక్షత్రాల వారీగా ఎలా ఉండబోతుంది, ఏంటి 2025 అనేది మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. మొట్టమొదటిగా అశ్విని నక్షత్రం కోసం తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మనకి మేషరాశి కిందకు వస్తున్నాయి. అలాగే ఈ ఒకటో పాదం వారికి ఎలా ఉండబోతుంది, రెండో పాదంలో జన్మించిన వారికి ఎలా ఉండబోతుంది, మరి మూడో పాదం, నాలుగో పాదం. ఎందుకంటే ప్రతి పాదంలో పుట్టిన వాళ్ళ తాలూకా లైఫ్ స్టైల్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోతుంది అని మన అందరికీ తెలిసిందే. అలాగే మనకి మొదటి పాదంలో పుట్టిన వారు the beautiful persons అంటాం. కొంచెం రెండో పాదంలో జన్మించిన వారికి కొంచెం కోపం ఎక్కువైనా సరే ప్రేమ ఆప్యాయతలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయని మనం అనుకుంటాం. అలాగే మూడో పాదంలో జన్మించిన వారు కొన్ని పరిజ్ఞానం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. చదువు విషయంలో కానీ, వాళ్ళు చేసే జాబ్‌లో కానీ, ఏదైనా సరే వాళ్ళకి ఒక మంచి స్టేటస్‌గా ఉండే అవకాశం ఉంది. అలాగే వాళ్ళ జీవితంలోనే అనుకున్నటువంటి పనులు ఏదైతే ఉందో అవి చక్కగా సమర్థంగా చేసుకోగలుగుతారు. అదే కాకుండా వారు అనుకున్నటువంటి పనుల్లోని వాళ్ళు మంచి ఉన్నతమైన స్థాయికి మన జీవితంలో ఏదైతే వెళ్ళాలనుకుంటామో వాళ్ళు వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే నాలుగో పాదంలో జన్మించిన వారికి వైవాహిక జీవితంలో చాలా హ్యాపీగా ఉంటారు, సుఖ సంతోషాలతోటి. అలాగే ధనము అనేది కూడా చాలా బాగుంటుంది వాళ్ళకి. వ్యాపార రంగంలో ఎక్కువగా స్థిరంగా వాళ్ళ బిజినెస్ రంగంలో చాలా ఎక్కువగా రాణించే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఉద్యోగ రంగంలో కూడా కొంచెం మంచి ఒక హై లెవెల్‌లోని ఉండే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి అశ్విని నక్షత్రం నాలుగో పాదంలో. ఇలా మనం నాలుగు పాదాల వారికి కూడా నాలుగు విధాలుగా విభజించుకుని ఒక్కొక్క పాదవారి తాలూకా జీవిత చరిత్ర అన్ని కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం చాలా చక్కగా వివరించుకోవచ్చు. అలాగే మనకి 2025లో ఎలా ఉండిపోతుంది పాదాల వారీగా ఒక 10 పాయింట్లు మనం చక్కగా చూసుకుందాం. అలాగే స్త్రీల కోసం కూడా మనం చక్కగా 2-3 విషయాలు మనం తెలుసుకుందాం. అలాగే మనకి కలిగేటువంటి అపాయాలు కూడా ఈ 2025లో మనకి రాబోతున్న అపాయాలు కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం అనేది మాత్రం చాలా చక్కగా ఉంది. ఆ విషయాలు కూడా చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే మీకు అందరికీ తెలిసిందే, కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే మొట్టమొదటిగా మనం ఈ ఒకటో పాదంలో జన్మించిన వారి కోసం మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ సంవత్సరం అంతా కూడా వాళ్ళకి అనుకూలమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. మీరు ఎవరు కూడా భయపడవలసిన పని లేదు. మాకు ఏలినాటి శని మొదలవుతుంది, మరి మాకు అశ్విని నక్షత్రం వాళ్ళకి ఎలా ఉండబోతుందో ఏంటో, ఇలాంటి టెన్షన్స్ అన్నీ కూడా మీరు పక్కన పెట్టండి. ఎందుకంటే ఎవరైతే నిత్యము కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటారో, ఎవరు కూడా ఎప్పుడూ కూడా ఈ దీప, ధూప నైవేద్యాలు పెట్టుకొని పూజలు చేసుకోగలుగుతారో వాళ్ళ మీద ఏలినాటి శని తాలూకా ప్రభావం అనేది చాలా తక్కువగా ఉంటుంది. మరీ ముఖ్యంగా అశ్విని నక్షత్రం వాళ్ళ మీద కూడా ఏలినాటి శని తాలూకా ప్రభావం అనేది చాలా తక్కువగా ఉండడం వల్ల మన జీవితంలోని పెండింగ్ పడిపోతున్నటువంటి సమస్యల్లో నుంచి మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. కానీ హెల్త్ మీద చిన్న ఇబ్బందులు కలిగే అవకాశాలు చిన్న ఉన్నాయి. అది ఒకటే తప్ప మిగతా అన్ని విషయాల్లో కూడా మనం ఏ విషయంలో కూడా భయపడవలసినటువంటి పని అయితే లేదు. అలాగే మనం ముందుగా అనుకున్నట్టు మొదటి పాదంలో జన్మించిన వారికి ఈ సంవత్సరం అంతా కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఆర్థిక విషయం ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఆర్థిక విషయంలోని ప్రగతిని మనం సాధించే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది ఈ ఒకటో పాదంలో జన్మించిన వారికి. అలాగే రెండో పాదంలో జన్మించినటువంటి వారి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చదువులు ఉన్నతటువంటి స్థాయికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళ కెరియర్ అనేది చాలా చక్కగా ఉంటుంది. మంచి ఉన్నతటువంటి ఉద్యోగాల్లోని వాళ్ళు స్థిరపడే అవకాశం ఉంది. ఇదే కాకుండా మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా జీవితంలోని చాలా అంటే మ్యారేజ్ మాకు అవ్వాలి అనేటువంటి కోరిక ఏదైతే ఉందో, ఎందుకంటే పాపం 30, 32 సంవత్సరాలు వచ్చినా సరే చాలామందికి చాలా లేటుగా మ్యారేజ్లు అవ్వడం, అవుతాయా అవ్వవా, చేతిదాకా వస్తుంది సంబంధం, చేజారిపోతుంది, ఎలా ఉండిపోతుందో ఏంటో అనేటువంటి ఇబ్బందులు, అసలు ఏం జరుగుతుందో మా లైఫ్లో అసలు మాకే అర్థం అవ్వట్లేదు అనేటువంటి క్వశ్చన్ మార్క్తో కొంతమంది, ఇలా చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వారందరికీ కూడా కొంచెం హ్యాపీగా రిలీఫ్గా ఉండే అవకాశం ఉంది. మంచి సంబంధాలు రావడం, మ్యారేజ్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగాలు స్థిరపడడం అనేది కూడా మనకి రెండో పాదం వారికి మరీ ముఖ్యంగా మనం ముందుగా అనుకున్నది ఆర్థికంగా లాభపడే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది. అలాగే మూడవ పాదంలో జన్మించిన వారి కోసం కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం అనుకోని ఆటంకాలు మనకి కలిగినప్పటికీ కూడా బాగా చూడండి, మనకి అనుకోని ఆటంకాలు కలిగినప్పటికీ కూడా ఖర్చులనేవి కొంచెం వచ్చినా, కొంచెం ఖర్చులనేవి ఎక్కువగా వచ్చినా వాటిని అన్నించి కూడా మనం సమర్థవంతంగా కూడా మనం బయటపడగలిగే అవకాశాలు అయితే మాత్రం ఈ మూడో పాదం వారికి ఉన్నాయి. ఎందుకంటే కొంచెం అది ఫ్యామిలీ పరంగా అవ్వనివ్వచ్చు, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అవ్వచ్చు, హెల్త్ పరంగా అవ్వనివ్వచ్చు, ఖర్చులు అనేవి విపరీతంగా పెరగడం, మనకు వచ్చినటువంటి ఆదాయానికి మనకు వచ్చేటువంటి ఖర్చుకి ఏ మాత్రం సంబంధం లేకుండా విపరీతమైనటువంటి ఖర్చులు అనేవి పెరగడం. కానీ వీటి నుంచి కూడా మనం చాలా సమర్థవంతంగా ఈ 2025లో కొంచెం బయటపడగలిగి జీవితంలో కొంచెం ఉన్నతటువంటి స్థాయికి రావడానికి కూడా మంచి అవకాశం ఉంది. అలాగే నిరుద్యోగులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి ఉద్యోగాల్లో వచ్చే అవకాశం ఉంది. మరి ముఖ్యంగా హెల్త్ అనేది కొంచెం జాగ్రత్తగా కొంచెం కేర్ తీసుకోండి. మరి ముఖ్యంగా అశ్విని నక్షత్రం మూడవ పాదం. అలాగే నాలుగో పాదం దగ్గరికి వచ్చినట్లయితే మాత్రం మనకి కొంచెం కుటుంబంలోని ఏవైనా సమస్యలు ఉన్నా సరే అది పరస్పర సహకారంతోటి వాటి నుంచి మనం పరిష్కరించుకొని కొంచెం మనశ్శాంతి అనేది పొందే అవకాశాలైతే మాత్రం చాలా చక్కగా ఉన్నాయి. ఈ విషయంలో మాత్రం మేము ముందుగా అనుకున్నది నాలుగో పాదం వారికి కొంచెం ఫ్యామిలీ డిస్టర్బెన్స్ అనేవి కొంచెం ఎక్కువగా కలుగుతుంటది. కోపం అనేది చాలా ఎక్కువ. అది కొంచెం ఇగో కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే నేనే చెయ్యాలి, నాకే దక్కాలి, లేదంటే నాకు నేను ఏం చెప్తే అదే వినాలనేటువంటి కొంచెం ఏదైతే ఇగో ఉంటుందో అది కొంచెం వీరికి నాలుగో పాదం వారికి కొంచెం ఎక్కువ ఉంటుంది. అంటే కానీ అది వాళ్ళ వరకు కరెక్టే, కానీ అవతల వారికి కొంచెం అది ఇబ్బందికరంగా ఉంటుంది. దానివల్ల ఫ్యామిలీలో కొంచెం డిస్టర్బెన్స్ రావడం, కొంచెం మనస్పర్ధలనేవి పెరగడం అనేది జరుగుతుంది. కానీ వాళ్ళు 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 చర్చించుకొని వాళ్ళ కుటుంబంలో సమస్యలను పరస్పర సహకారంతోటి వాళ్ళు పరిష్కరించుకొని వాళ్ళ జీవితంలోని ఉన్నతమైన స్థాయికి వచ్చే అవకాశాలున్నాయి. మరి ముఖ్యంగా వ్యవసాయం సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి లాభించే అవకాశం ఉంది. అలాగే వాళ్ళకి కంప్యూటర్ రంగంలో ఉన్నవారు కూడా వాళ్ళు సక్సెస్ అనేది సాధించగలుగుతారు. అలాగే అన్ని విషయాల్లో కూడా ఆర్థిక పరంగా అవనివ్వచ్చు, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అవ్వచ్చు, అన్ని రంగాల్లో కూడా అశ్విని నక్షత్రం వాళ్ళు కొంచెం ముందడుగు వేసే అవకాశం ఉంది. అలాగే కొన్ని విషయాలు మనం లేడీస్ కోసం కూడా మనం చర్చించుకున్నట్లయితే మాత్రం ఎవరైతే 2025లో కొంచెం కొత్తగా బిజినెస్ అనేది స్త్రీల కోసం మరి మరి ముఖ్యంగా చెప్తున్నాను. ఎవరైతే 2025లో కొత్తగా వ్యాపారం పెడదాం, బిజినెస్ అనేది ఇంప్రూవ్‌మెంట్ చేద్దాం, మంచి రంగాల్లోనే మనం ఒక ఉద్యోగ అవకాశాలు ఎతుక్కుందాం అనుకునేటువంటి వారి స్త్రీలందరికీ కూడా చాలా చక్కటైనటువంటి అవకాశం మనకి 2025 అశ్విని నక్షత్రం. కష్టపడదాం, జీవితంలో ఉన్నటువంటి స్థాయికి వద్దాం అనుకునేటువంటి వారందరికీ కూడా గోల్డెన్ చాయిస్ అని చెప్పొచ్చు, గోల్డెన్ డేస్ అనే చెప్పొచ్చు. వాళ్ళకు మంచి ఉన్నతటువంటి స్థాయికి రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే చిన్న చిన్న వ్యాపారాలు చేసైనా సరే ఏదో కొంచెం భర్త సంపాదనకి కొంచెం వేడి నీళ్ళకి చల్లనీళ్ళు తోడైనట్టు మనం ఏదో కొంచెం మన వరకు కూడా ఏదో ఒక రూపాయి సంపాదించుకుందాం అని కొంచెం ఆన్‌లైన్ బిజినెస్ చేద్దామని, లేదంటే కొంచెం కొంచెం పెట్టుబడి పెట్టి సారీస్ బిజినెస్ ఇంట్లో చేసుకుందాం, లేదంటే చిన్న బ్యూటీ పార్లర్ ఓపెన్ చేద్దాం, ఏదైనా చిన్న షాప్ ఏదైనా ఓపెన్ చేద్దాం, మనకి ఏదో కొంచెం సహాయం చేద్దాం భర్తకు అనేటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా చెప్తున్నాను, 2025లో మీరు ఏదైనా స్టార్ట్ చేసినా సరే చాలా అద్భుతంగా ఉంటుంది. అది మీ పేరు మీద స్టార్ట్ చేసినట్లయితే మాత్రం ఇంకా మహా అద్భుతంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా సక్సెస్ అనేది చూడగలుగుతారు. ఏదైనా సరే మీరు మొదలుపెట్టేటప్పుడు కొంచెం మొత్తంలో, అంటే ఒకేసారిగా పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టకుండా కొంచెం మొత్తంలో పెట్టుబడి పెట్టుకొని అది డెవలప్ అవుతూ కూడా మీరు దాన్ని డెవలప్ చేసుకుంటూ మీరు పెట్టిన పెట్టుబడిని కూడా నెమ్మది నెమ్మదిగా కొంచెం పెంచుకుంటూ వెళ్ళి మీరు బిజినెస్ స్టార్ట్ చేసినట్లయితే మాత్రం మంచి ఉన్నతమైన స్థాయికి రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని విషయాలు ఏవైతే ఉన్నాయో అంటే మనకి సంబంధం లేని విషయాలు గాని, మనకి సంబంధం లేనటువంటి గొడవలు గాని, లేదంటే మనకి ఎలాంటి విషయాలైనా సరే మనం అందులో తలదూర్చడం అనేది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. అలాగే ఎవరైనా సరే మరీ ముఖ్యంగా భర్తలకి కూడా చెప్పండి, మనం ఈ అశ్విని నక్షత్రంలో జన్మించినటువంటి పురుషులకైతే మాత్రం మధ్యవర్తిగా ఉండి సంతకాలు పెట్టడం గాని, మధ్యవర్తిగా ఉండి డబ్బులు ఇప్పించడం గాని, మధ్యవర్తిగా ఉండి హామీలు ఇవ్వడం గాని అనేది మాత్రం ఈ ఏలినాటి శని తాలూకా ప్రభావంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి ఇబ్బందులకి మీరు గురి కాకుండా మీరు సంతోషంగా ఉండేటట్టు ఏదైనా పని చేయండి గానీ, ఇతరుల సంతోషం కోసం మీరు మధ్యలో బాధలు పడేటువంటి పని ఏది కూడా కొని తెచ్చుకోవద్దు. ఇదొకటి మాత్రం మీరు అండర్‌లైన్ చేసుకోగలుగుతారు. అలాగే ఈ సంవత్సరాంతము కూడా మీరు ఆ భగవంతుని, ఆ శ్రీరాముని మీరు ఎప్పుడు కూడా జపిస్తూ ఇంట్లో ఈ దీపంతో పెట్టుకోవడం గాని, పూజలు చేసుకోవడం గాని, హారతి సాయంత్రం అయితే ఇచ్చుకోవడం గాని, ఇలా ఎప్పుడు కూడా మన ఆధ్యాత్మికంగా మనం ఉన్నట్లయితే మాత్రం మన దగ్గర ఏమైనా చిన్న చిన్న సమస్యలున్నా, మన కుటుంబంలో ఏమైనా చిన్న చిన్న సమస్యలున్నా వాటి నుంచి కూడా మనం బయటపడగలిగి జీవితంలో ఒక మంచి ఉన్నత స్థాయికి రావడానికైతే మాత్రం చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు మనకి ఈ 2025లోనే ఉన్నాయి. అలాగే మనం ఏదైనా సరే పెద్ద మొత్తంలో డబ్బులు ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా వినండి. మనం పెద్ద మొత్తంలో డబ్బులు ఇన్వెస్ట్‌మెంట్ చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తలనేవి తీసుకోవడం మరీ, మరీ, మరీ ముఖ్యం. ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు తీసుకున్న నిర్ణయాలు ఏదైనా సరే కరెక్టా కాదనేది కొంచెం ఫ్యామిలీ అంతా కూర్చొని డిసిషన్ తీసుకొని నిర్ణయాలు తీసుకోండే తప్ప, స్వతహాగా ఈ ఏలినాటి శనిలోని సొంత నిర్ణయాలు తీసుకొని పెద్ద మొత్తంలో డబ్బులు ఇన్వెస్ట్ చేయడం మాత్రం చెయ్యకండి. అలాగే ఎప్పుడు కూడా భగవంతుని నామస్మరణ చేసుకుంటూ ఉండండి. మనకి ఎలాంటి కష్టాలొచ్చినా, ఎలాంటి బాధలొచ్చినా, ఏం వచ్చినా సరే వాటి నుంచి మనల్ని భగవంతుడు ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటాడు. జై శ్రీరామ్. అలాగే నా ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనసారా కోరుకుంటున్నాను. మీ దిలీప్.